Hello all, this is Banu. Welcome to Ammaselection, అందరికీ నచ్చే కలెక్షన్. సో ఈ రోజు ఎపిసోడ్ లో మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉన్నటువంటి డిఫరెంట్ వెరైటీస్ చూడబోతున్నాం అనమాట. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అన్ని కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నటువంటి ట్రెండింగ్ కలెక్షన్సే. సో వన్ బై వన్ చూద్దాము. అండ్ నేను కట్టుకున్నటువంటి ఈ శారీ వచ్చేసి మంచి ఫ్లోరల్ ప్రింట్ తో, ఇది వచ్చేసి పర్పుల్ విత్ మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ తో ఉంది. అంతా జెరీ బార్డరే, మనకేమి కూడా ఫాయిల్ ప్రింట్ కాదు, జెరీ బార్డర్. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, మిషన్ వాష్ కూడా యూస్ చేయొచ్చు. సో నేను ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు డీటెయిల్డ్ గా. జస్ట్ కట్టుకుంటే మాత్రం మనకి ఇలా ఉంటుంది. నేను బ్లౌజ్ ఏదో వేరే వేసుకున్నాను అనమాట. దీని మీద బ్లౌజ్ వచ్చిన బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది. ఫస్ట్ క్వాలిటీ శారీ లుక్, మంచి ఫ్లోరల్ ప్రింట్ టోటల్ గా. అండ్ ఇక్కడ ఒక two inches zari border, inches zari border, and ఇక్కడ వచ్చేసి మనకి ఒక four to five inches border వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ గా వస్తుంది. కాకపోతే శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. మనకు కరెక్ట్ గా వీడియోలో కనిపించట్లేదు, ఎందుకంటే ఫ్లోరల్ ప్రింట్ పర్పుల్ కలర్ కాబట్టి కనిపించట్లేదు. దీనిపైన కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా చెక్స్ అనేవి వచ్చాయి. సూపర్ ఉంది sari. And sari price six fifty rupees, free shipping లో అవైలబుల్ ఉంది. కావాలని కూడా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో వచ్చాయి ఈరోజు చూపించేవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. శారీ నెంబర్ టూ, ఇది కూడా వర్లీ ప్రింట్ తో చాలా బాగుంది. ఇది కూడా మన సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చినటువంటి శారీ. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది ఇవన్నీ ఈరోజు చూపించేవన్నీ కూడా మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే మంచి ట్రెడిషనల్ the one inch design తీసుకొని, అండ్ ఇక్కడ కూడా మనకి కాపర్ జరీ తీసుకున్నారు. అండ్ ఇక్కడ కూడా చూడండి డబుల్ బార్డర్ లా వస్తుంది. ఒక బార్డర్ పైన మొత్తం కూడా బ్లాక్ కలర్ పైన జరీ బార్డర్ ఇచ్చేసే సైడ్స్ కి ఆ, మీకు మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుంది. ఇక్కడ మనకి వర్లీ ప్రింట్ తో బార్డర్ వస్తుంది. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకున్నా అండ్ మనము సింగిల్ స్టెప్ పెట్టుకున్నా బాగుంటది. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ డిజైన్ కూడా బాగుంది. సో ఇది కూడా చాలా బాగుంది, పర్పుల్ కలర్. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ప్రతి దాంట్లో ఉన్నాయి సీక్వెన్స్ బార్డర్ లో. ఇది కూడా వర్లీ ప్రింట్ ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంది చూడండి, సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది blouse. Same price six fifty, free shipping. So ఇది కూడా చాలా బాగుంది చూడండి డిజైన్ కూడా. ఇవి కూడా చాలా పీసెస్ సెల్ చేసాము. దీంట్లో ఇప్పుడు మనం చూస్తుంది డోలా సిల్క్. ఇంతకుముందు చందేరిలో కూడా తీసుకొచ్చాం మనం, బట్ ఇప్పుడు చందేరిలో రావట్లేదు, అందరూ ఇవే అడుగుతున్నారు. అండ్ ఇది కూడా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. అన్ని కూడా అంతే, టూ ఇంచెస్ జరీ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్.
అన్ని కూడా సింగిల్ పీస్ కాన్సెప్టే, సేమ్ ప్రైస్. సో ఇది ఇంకొక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. వైట్ లో మనం చాలా డిజైన్స్ తీసుకొచ్చాము, పర్పుల్ అండ్ వైట్ లో. అండ్ ఇది కూడా వర్లీ ప్రింట్ ఉంటుంది, కొంచెం different design. Only black and white colour combination. మొత్తం కూడా sequence border, two side zari. And ఇక్కడ కూడా మనకి ఒక టూ ఇంచెస్ జరీ బార్డర్. పళ్ళు కూడా మంచి వర్లీ ప్రింట్తోనే పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. వావ్, ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. అండ్ ఇవి కూడా చాలాసార్లు మనం రీస్టాక్ చేసాము. మెంతి గ్రీన్ ఉంటుంది, దీనిపైన అంతా ఫ్లోరల్ డిజైన్. సో ఇక్కడ వచ్చేసి ఆనంద్ బ్లూ కలర్ తీసుకున్నారు, బార్డర్ షేడ్ వస్తుంది ఆనంద్ blue and zari border two inches ఉంటుంది. ఇక్కడ మనకి ఒక ఫోర్ ఇంచెస్ జరీ బార్డర్. పళ్ళు పళ్ళు డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం అన్ని కూడా ఫస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రికే, సేమ్ ప్రైస్ అన్ని. వన్ మోర్ డిజైన్. ఈ డిజైన్ కూడా మనం చాలా సెల్ చేసాము. దీన్ని షార్ట్ కూడా చేసి పెట్టా నేను, చాలా బాగా నచ్చింది నాకు. మోస్ట్లీ అన్ని కూడా సెలెక్టివ్ పీసెసే. ఇది కూడా మనకి మంచి కలంకారీ ప్రింట్ ఉంటుంది, బర్డ్స్ డిజైన్. చిన్న చిన్న బర్డ్స్ వచ్చేసి గ్రే కలర్ తో ఫ్లవర్స్ లాగా అలా తీసుకున్నారు. మంచి multi colour sari, background milky white ఉంటది. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి ఒక two inches, one and half two inches border, zigzag design లాగా వస్తుంది బార్డర్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా ఒక four to five inches border, మంచి గోల్డ్ జెరీ బార్డర్, చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వేసుకుంటే అన్ని శారీస్ కూడా చాలా బాగుంటాయి, సేమ్ ప్రైస్. సో ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రికే. ఇది ఏంటంటే మనకి ఏమంటారు ధర్మవరం ఆ శారీస్ ఉంటాయి కదా ఇట్లా బార్డర్, సో దాన్ని రిప్లికా అన్నమాట. సో శారీ అంతా కూడా మనకి ప్రింటే. ఇంతకుముందు మన పట్టు శారీస్ లో జెరీ వస్తుంది కదా, దీనికి మనకి ప్రింట్ తీసుకున్నారు. వైట్ కలర్ ప్రింట్ తో డిఫరెంట్ లైన్స్ అనేవి వచ్చాయి, డిజైన్ లైన్స్. అండ్ ఇక్కడ చూసుకుంటే మంచి పికాక్ డిజైన్ తోని ఒక టూ ఇంచెస్ బార్డర్. సో ఇక్కడైతే గ్యాప్ బార్డర్. ఇవి ఆఫ్ శారీస్ కి, కిడ్స్ కి, డ్రెస్సెస్ కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. మంచి రుద్రాక్ష బూటీ లాగా అట్లా తీసుకొని గ్యాప్ బార్డర్ క్రియేట్ చేశారు. పళ్ళు పళ్ళు కూడా మంచి ప్రింటెడ్ పళ్ళు. ఇది బ్లౌజ్. సో దీని ప్రైస్ మాత్రం సిక్స్ నైన్టీ నైన్ అండి. అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ, ఇది మాత్రం సిక్స్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తుంది. వావ్, సో ఈ శారీస్ కూడా మనం చాలాసార్లు రీస్టాక్ చేసాము, ఇంకా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ మొత్తం కూడా లీవ్స్తో డిజైన్ వస్తుంది, మిల్కీ వైట్ కలర్ ఇది. అండ్ ఇక్కడ ఒక టూ ఇంచెస్ జెరీ బార్డర్ పైన సైడ్. సో ఇక్కడ చూసుకుంటే జిగ్జాగ్ డిజైన్ లాగా తీసుకున్నారు, ఒక four to five inches border ఉంటుంది.
చాలా బాగుంది, చాలా సాఫ్ట్ క్వాలిటీ. మోస్ట్లీ ఈరోజు చూపించేవన్నీ కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. దీనిలో డూప్లికేట్స్ వచ్చేసాయి ఆల్రెడీ, బట్ ఇవి డూప్లికేట్ కాదు. నేను ఏవి కూడా ఫస్ట్ క్వాలిటీ తీసుకొస్తాను. ఈ పళ్ళు అండ్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు వీటి గురించి. మీరు చెక్ చేసుకోవచ్చు ఇన్స్టాలో అండ్ మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా. ప్లెయిన్ బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి border continuation. Six fifty rupees free shipping. Wow, ఇది కూడా చాలా బాగుంది. ఇంతకుముందు చూసింది ఎక్కువగా వైట్ హైలైట్ చేశారు, దీంట్లో బ్లాక్ హైలైట్ చేశారనమాట. బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉంటుంది, దీనిపైన వైట్ కలర్ తో ఫ్లవర్స్ వస్తాయి. సూపర్ ఉంది శారీ. అండ్ ఇక్కడ సేమ్ అనమాట జిగ్జాగ్ డిజైన్ తో మనకి ఒక టూ ఇంచెస్ బార్డర్ అండ్ ఇక్కడ చూసుకుంటే ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్. సూపర్. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది. మంచి వైట్ అండ్ బ్లాక్ కాబట్టి చాలా డీసెంట్ గా, చాలా అఫీషియల్ గా అనిపిస్తుంది ఆఫీస్ కి కట్టుకోవడానికి కూడా. ఇది బ్లౌజ్. సో క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో వైట్ అండ్ బ్లాక్ లోనే ఇది కూడా ఇంకొకటి చాలా బాగుంది. Malai Silk sarees ఇవి, డోలా మలాయ్ అండ్ మీకు అన్ని కూడా కలిపి చూపిస్తాను. Malai silk, white and black colour combination, milky white, ఇది కొంచెం క్రీమ్ షేడ్ ఉంటుంది. సో ఇక్కడ మనకు ఒక జరీ బార్డర్, ఇది ఇక్కడ కూడా మనకి బార్డర్ అనేది మంచి డిజైన్ తీసుకున్నారు. అండ్ దీనిపైన కూడా జరీ కానీ ఇదంతా కూడా చాలా నీట్ గా ఉంది. సో Malai Silk sarees ఇప్పుడు నేను చూపించిన ఈ త్రీ కూడా మీకు వైట్ అండ్ బ్లాక్ చూపించాను కదా, ఇవన్నీ కూడా మలాయ్ సిల్క్. ఇది blouse. Six fifty rupees free shipping. So చూసారు కదా ఈరోజు కలెక్షన్స్ అన్ని కూడా మంచి ట్రెండింగ్ వెరైటీస్ చూపించాను. అది కూడా మనం ఫ్రీ షిప్పింగ్ లో పెట్టాము. డోలా సిల్క్ కానివ్వండి, మలాయ్ సిల్క్ అండ్ మనకి కొంచెం ధర్మవరం రిప్లికా ఒకటి చూపించాను. సో ఇవన్నీ సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. మీకు సింగిల్ కలర్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you so much watching. First last లో చూపించినవి మాత్రం మనకి టెన్ టెన్ పీసెస్ ఏమో వచ్చాయి. సో ఇంకా ఎక్కువ కావాలంటే డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ వాటికి లేస్ బార్డర్ అట్లా కూడా వస్తున్నాయి ఈ మధ్యన. సో ఇవి అయితే లేస్ బార్డర్ ఎక్కువ అడగట్లేదండి, ఇవే అడుగుతున్నారు. ఎందుకంటే కొంచెం రోజు కట్టుకోవడానికి లేస్ బార్డర్ కానీ బాగుంటాయి కాబట్టి ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇవే అందుకే రీస్టాక్ చేసాము. అంతేకాకుండా మన ఛానల్లో గివ్ అవే కాంటెస్ట్ రన్ అవుతుంది. అండ్ హండ్రెడ్ కాకుండా ఫిఫ్టీ పెడుతున్నాను. ఫిఫ్టీ అయితే ఏ వీడియోకి లైక్స్ వస్తాయో దాని నుంచి కామెంట్ పిక్కర్ని తీసుకుందాము. మంచి వాల్యుబుల్ కామెంట్ చేయండి. మన శారీస్ గురించి, ఛానల్ గురించి చేస్తే సరిపోతుంది. మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేసి తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. అండ్ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఫైవ్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరి నేమ్ రాసేసి లాస్ట్ శుక్రవారం రోజు మనం లక్కీ డ్రా తీద్దాము. సో ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళది రాద్దాము. మినిమం అంటే మినిమం ఫైవ్ థౌసండ్ అయితే బిల్ చేయాలి. So and give away contest run చేయండి. అంతేకాకుండా ఎవరైతే రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతున్నారో